Audio Jungle.
Hi friends, welcome back to our channel. MANAKODANGAL channel కి స్వాగతం. ఫస్ట్ స్టార్టింగ్ లో మీకు గ్రోత్ అనేది, ఛానల్ అనేది గ్రోత్ అనేది ఉండదు. ఈ ఛానల్లో మీరు గ్రోత్ పెంచుకోవాలంటే మీకు మంచి స్ట్రాటజీ కావాలి. ఫస్ట్ మన ఛానల్ లోపలికి మీరు పోయే ముందు, ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న పోయే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, మీరు కామెంట్ చేసే ముందు ఛానల్ మొత్తం అన్ని ఒకసారి మీరు వీడియోస్ అన్ని చెక్ చేసుకోవాలి. చూసి మీరు మీకు నచ్చితేనే చేయండి, నచ్చకపోతే ఇంకా యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఇంకా పెండింగ్ అనేది చాలా ఉన్నాయి, మీరు అవి చూసి స్కిల్స్ అనేది నేర్చుకోవచ్చు. టోటల్ గా మనం లేట్ చేయకుండా టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఛానల్లో మనకు కంటెంట్ రిలేటెడ్ గా వీడియోస్ అనేది క్రియేట్ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఈ ఛానల్ ఎందుకున్నది, అసలు ఎందుకు పెట్టినాం అనేది దీనికి పూర్తి అవగాహన ఈ వీడియోలో అయితే మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. టెక్ రిలేటెడ్ అంటే టెక్నాలజీకి సంబంధించిన వీడియోస్, ఎందుకంటే దాంట్లో నేను కోర్సు చేయడం జరిగింది, నాకు బాగా అర్థమవుతుంది కాబట్టి నేను దాంట్లో వీడియోస్ అయితే క్రియేట్ చేయడం అయితే జరుగుతుంది. మీకు ఛానల్ పెట్టి మీకు ఛానల్ గ్రోత్ అయితలేదు, వ్యూస్ వస్తలేవు, సబ్స్క్రైబర్స్ వస్తలేరు అని చెప్పి బాధపడేటోళ్లకు నేను ఒక మంచి స్ట్రాటజీ మీకు చెప్తా. Grow your channel, make skills. First of all ఇది మీరు పాయింట్ అర్థం చేసుకోవాలి. దీంట్లో మీరు ఇవన్నీ మీకు టోటల్ గా మీకు రావాలి, వ్యూస్ సబ్స్క్రైబర్స్ రావాలి అని చెప్పి అంటారు. అంటే మీరేం చేయాలి, మీ దగ్గర ఏముంది కంటెంట్ అనేది చూస్తారు. ఇప్పుడు వ్యూవర్స్ ఇప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేసి చూస్తాడు. యూట్యూబ్ ఓపెన్ చేసి చూసినప్పుడు దాంట్లో వీడియోలు ఉండాలి కదా. వీడియోలు అయితే మొత్తం యూట్యూబ్ లో కనిపించలే కదా. దేనికి ఏమని చూస్తారు సబ్స్క్రైబర్స్, ఏమని సబ్స్క్రైబ్ చేసుకుంటారు? మీ దగ్గర ఏముండదంటే సబ్స్క్రైబ్ చేసుకుంటారు చెప్పు. గుడ్డిగా సింపుల్ గా లాజికల్ గా ఆలోచించాల్సిన విషయం ఏంటంటారంటే మీరు వీడియోస్ అప్లోడ్ చేయాలి. ఆ వీడియోస్ దేనికి సంబంధించిన videos first point. Second point, మీరు దానికి ఎడిట్స్, మీరు వీడియోకి ఎడిట్ అనేది కరెక్ట్ చేయాలి. వీడియోలు క్రియేట్ చేసి ఫోన్లో ఎవరన్నా తీస్తారు. చిన్న చిన్న పాప, చిన్న పుట్టిన కొంచెం పుట్టి కొంచెం పెద్దగా అయ్యి కొంచెం రోడ్డు మీద తిరిగే పిల్లగాడు ఎవరన్నా తీస్తారు వీడియోలు ఫోన్ బట్టి. అది సింపుల్. ఆ వీడియోని నువ్వు దేనికి ప్రజెంటేషన్ చేస్తున్నావు, స్కిల్స్ అనేది ఇంప్రూవ్మెంట్ చేయాలి వీడియోలో. అది డెవలప్మెంట్ క్రియేటర్ పని, క్రియేటర్ స్కిల్స్ అవి అక్కడ చూపించుకుంటాడు క్రియేటర్ అనేటోడు. ప్రతి పర్సన్ దగ్గర, ప్రతి వ్యూవర్ దగ్గర మొబైల్ ఉండడం కామన్. మొబైల్లో వీడియోలు ఎవరైనా రికార్డ్ చేస్తారు. దానికి అసాధ్యమైన పెద్ద పనేం కాదు అది. దాన్ని మనం ఇన్ఫర్మేటివ్గా వీడియోలు తీసి దాన్ని మంచి క్రియేషన్ చేసి దేనికోసం చేస్తున్నామో తెలుసుకొని మీరు ఆ ఇన్ఫర్మేషన్ అనేది మీరు వ్యూవర్కి అందించాలి. అప్పుడే మీ కంటెంట్ అనేది రిలేటెడ్గా మీ కంటెంట్ రెడీ అవుతుంది.
దానికి వ్యూస్ వస్తాయి, దానికి సబ్స్క్రైబర్స్ వస్తారు. నచ్చాలి కదా, నేను చెప్పిన కదా చాలా వీడియోస్లలో చెప్పిన, పబ్లిక్లోకి వెళ్ళాలి. వీడియో పబ్లిక్లోకి వెళ్తే నచ్చుతుంది. ఇప్పుడు కాకపోతే రేపు, లేకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే ఆవులు ఎల్లుండి, లేకపోతే ఒక 1 month or 2 month, 3 months, 4 months, 5 months, 6 months, 1 year, 2 year, 3 year, 4 year, 5 year, 10 year. దీంట్లో ఇంతవరకు మీరు టైం తీసుకోవాలి. ఓపిక ఉంటేనే యూట్యూబ్లోకి దిగాలి. మీకు ఓపికతోని చెప్తున్నా. ఓపిక లేకపోతే యూట్యూబ్లోకి వెళ్ళి యూట్యూబ్లో దిగరాదు. ఇట్లా ఓపిక ఉంటేనే దిగాలి. ప్రజలు, పబ్లిక్ అనేది ప్రజలకు నచ్చాలి. పబ్లిక్ నచ్చాలి. వీడియోస్ నచ్చితేనే కదా వ్యూస్ వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటారు, ఈ ఛానల్లో బాగా వస్తున్నాయి, ఇన్ఫర్మేషన్ తెలుస్తున్నది, ఈ ఛానల్ ఏమున్నది, ఇన్ఫర్మేషన్ బాగుంది దీంట్లో అంటే తెలుసుకుంటారు. ఇప్పుడు ఏదైనా సరే నచ్చితేనే కదా చూసేది, సబ్స్క్రైబ్ చేసేది, లైక్ చేసేది, కామెంట్ చేసేది. నచ్చంది సబ్స్క్రైబ్ చేసుకో, వ్యూస్ రాలేకు అని చెప్పి మీరు గుండె వాళ్ళకి పాడొద్దు, గుండె వాళ్ళకి పోవద్దు. ఒక వీడియోకు వ్యూస్ వస్తున్నాయి అంటారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ధ్యాస పెట్టుకోవాల్సిన మంచి విషయం, ఆ వీడియోకు అన్ని వ్యూస్ వచ్చినాయి అంటే గూగుల్ ప్రమోషన్ అన్న చేసి ఉండాలి. మీరు ఆ వీడియోకు ఎంత ఖర్చు పెట్టింటో ఆ కంటెంట్ క్రియేటర్కి తెలుస్తుంది. మీకు తెలియదు, జస్ట్ మీరు చూస్తారు పోతారు అంతే. మీకు ఎందుకంటే అది చూడడం, తెరవడం, చూడడం పెద్ద ఈజీ అయినా ఎవరైనా చేస్తారు. దానికి రిలేటెడ్గా దాన్ని కంటెంట్ ఎట్లా సృష్టించిండు, దాన్ని ప్రమోషన్ ఎక్కడ చేసిండు, ఎంత ఖర్చు అయిందని చెప్పి ఆ కంటెంట్కు మాత్రమే, కంటెంట్ క్రియేట్ చేసిన క్రియేటర్కి మాత్రమే తెలుస్తుంది. ఇది ఒక చిన్న క్రియేటర్, స్మాల్ క్రియేటర్ తెలుసుకోవాలి. మీకు చిన్న క్రియేటర్స్ అంటే మళ్ళా వేరే వేరే ఉద్దేశాలతో అర్థం చేసుకోవద్దు. క్రియేటర్స్ అంటే ఇప్పుడు చిన్న చిన్న బ్లాగ్స్ చేస్తుండ్రు, చాలా ఛానల్స్ ఉన్నాయి, బ్లాగ్స్, కుకింగ్ ఛానల్స్, ఇంకా డ్యాన్స్ చేసేటోళ్ళు డ్యాన్స్ చేస్తారు, ఇంకా న్యూస్ చెప్పేటోళ్ళు న్యూస్ చేస్తారు, మీడియా వాళ్ళు చిన్న చిన్న ఛానల్స్ పెట్టుకొని రన్ చేస్తూ ఉంటారు. వీళ్ళందరూ క్రియేటర్స్ కిందికి వస్తారు. వీళ్ళందరూ చిన్న చిన్న క్రియేటర్స్ వీళ్ళు. దాంట్లో నా ఛానల్ ఒక చిన్న నేను క్రియేటర్ని. అట్లా ఇట్లా అర్థం చేసుకోవాలి మీరు. ఓకే, మీకు ఒక వ్యూస్ దానికి వస్తున్నాయని చెప్పి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మనసులోకి వెళ్ళి మీ మైండ్లోకి వెళ్ళి తీయాల్సిన ఆలోచన ఏంటంటారంటే, వేరే వాళ్ళ వ్యూస్ చూసి వాయమ్మో ఎన్నిగానో వ్యూస్ వస్తున్నాయని చెప్పి గుండె వాళ్ళకి సావరాదు. దానికి కంటెంట్ ప్రమోషన్ అనేది జరుగుతుంది. గూగుల్ అడ్వర్టైజ్మెంట్ తెలుసు కదా, గూగుల్ చదువుకుంటే గూగుల్లో పోయి అడ్వర్టైజ్మెంట్ అని కొడితే మీకు మొత్తం ప్రమోషన్ గురించి ఎంత అమౌంట్ అంటే ఖర్చు చేసిందని చెప్పి తెలుస్తుంది. ఇట్లా చేసి ఉంటారు. మీరు దాన్ని వీడియోస్ చూసి మీరు వ్యూస్ వచ్చినాయి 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 అని చెప్పి గుండె వలిగి బాధపడింది అనుకో, మీ కంటెంట్ అనేది పోతుంది. మీ దగ్గర ఏముండదు కంటెంట్, నువ్వేం చేయగలుగుతావు నువ్వు తెలుసుకొని కంటెంట్ క్రియేట్ చేయాలి. క్రియేట్ చేస్తే అప్పుడు ప్రజలకు నీ కంటెంట్ నచ్చితే లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు. అరే ఈ ఛానల్ బాగుండదు, దీంట్లో ఇన్ఫర్మేషన్ ఉందని చెప్పి వాళ్ళు తెలుసుకొని వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మనం ఎందుకు చెప్పాల్సిన అవసరం ఏం లేదు, వాళ్ళకి తెలుసు సబ్స్క్రైబర్స్ కు వ్యూవర్స్ కు సబ్స్క్రైబ్ ఏం చేసుకోవాలనో, లైక్ ఏం చేయాలనో, కామెంట్ ఏం చేయాలనో వాళ్ళకి తెలుసు, వాళ్ళకి అన్ని తెలుసు. మీరు ఉట్టిగానే మీరు వేరే వాళ్ళ వీడియోస్ చూసి మీరు బాధపడుకుంటే మీ కంటెంట్ మీరు ఓడగొట్టుకుంటే అది మీ దుర్మరణం అవుతుంది. మీరు నెత్తిలకెళ్ళి మనసులకెళ్ళి రెండు విషయాలు తీస్తే మీ కంటెంట్ కరెక్ట్ క్రియేట్ చేస్తారు. ఏం క్రియేట్ చేస్తారు అంటారంటే, ఒక విషయం మీ లోపల మీకున్న స్ట్రాటజీ అనేది మీరు తీసి మంచి కంటెంట్ క్రియేట్ చేసి పెట్టాలి. పెడితే మీకైతే కంపల్సరీగా వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తారు. మీరు ఇవన్నీ ఆలోచించకుండా వేరే వాళ్ళ వీడియోస్ చూసి మీరు బాధపడతా ఉంటారంటే మీకు వ్యూస్ రావు, సబ్స్క్రైబర్స్ ఎప్పటికీ రారు. అట్లే ఉంటుంది మీ ఛానల్ అనేది గ్రోత్ అనేది పెంచుకోరు. ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటారంటే దీంట్లో టైటిల్స్, థంబ్నెయిల్స్, స్కిల్స్ మీరు బాగా ఇంప్రూవ్మెంట్ చేయాలి. చేస్తే మీకు మంచిగా వస్తుంది. ఈ మూడు స్టాండర్డ్గా మీరు కరెక్ట్ పాటించండి, మీకు వ్యూస్, సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా వస్తారు. ఓకేనా? లేటెస్ట్ అప్డేట్తోని మీ ముందుకు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నేనైతే ఉంటా. జై హింద్, వందే మాతరం.
Audio Jungle.